రోమాపత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో ఇక్కడ ఒక మాట రాయబడింది. విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు అని రాయబడింది. రోమాపత్రిక 1వ అధ్యాయము 17వ వచనంలో విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది అని రాయబడింది. కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలి అని అంటే ఇంగ్లీష్లో కూడా దాన్ని చదవాలి. నేను చదువుతాను. Romans chapter 1 verse 17. For therein is the, ఇది KJV, King James version. For therein is the righteousness of God revealed from faith to faith, as it is written, the just shall live by faith. ఇక్కడ ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే ఫ్రమ్ ఫెయిత్ టు ఫెయిత్. తెలుగులో ఏమని ఉందంటే విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు అని రాయబడింది. మీకు ఇది అర్థమవ్వాలి అని అంటే విశ్వాసం అనేది దానికి స్టార్టింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంది, దానికి ప్రారంభం అనేది ఒకటి ఉంది విశ్వాసానికి. అక్కడి నుండి ఆ విశ్వాసము అంతకంతకు అంతకంతకు పెరుగుతా వెళ్తుంది విశ్వాసం. లేదా విశ్వాసం అనేది తగ్గిపోతా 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 అల్ప విశ్వాసంలో కూడా వెళ్ళిపోతుంది. పౌలేమంటున్నాడంటే నీ లోపల గనక విశ్వాసం ఉంటే అది ఎప్పుడు ఒకే రీతిగా ఉండదు. ఆ విశ్వాసము దినదినము ఒక్కొక్క సమయంలో ఆ విశ్వాసము పెరుగుతా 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 అన్నా వెళ్తుంది. లేదా విశ్వాసం అనేది తరుగుతా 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 అన్న అయిపోయి ఒకరోజు విశ్వాసం లేకుండా అయినా అయిపోవచ్చు. మీకు అర్థమవుతుందా? మీకు ఇంకా అర్థమయ్యేలా నేను చెప్తాను వినండి. కొంతమంది యేసు ప్రభుని నమ్ముకున్న కొత్తలో గొప్ప విశ్వాసం ఉంటుంది వాళ్ళకి, చాలా గొప్ప విశ్వాసం ఉంటుంది. ఒకరోజు నేను సేవ ప్రారంభించిన కొత్తలో ఒక కొత్తగా రక్షింపబడిన యవనస్తుణ్ణి, నాకు అప్పట్లో ఒక చిన్న లోనా ఉండేది. ఆ లోనా టూ వీలర్ లోనా ఎక్కించుకుని పరిచర్య కొరకు కొన్ని గ్రామాలు తీసుకెళ్తూ ఉండేవాడిని. ఒకరోజు లోనాలో ఏదో ప్రాబ్లం అయ్యి ఆగిపోయింది, ఆ టూ వీలర్ ఆగిపోయింది. మేము రెండు గ్రామాలకి మధ్యలో ఉన్నాం, రోడ్లుకి మధ్యలో ఉన్నాం. అటైనా ఆ గ్రామం దాకా అయినా మేము నడిపించుకుంటూ వెళ్ళాలి, లేకపోతే వాపస్ వెనకాల కన్నా నడిపించుకుంటూ రావాలి.
ఆ కొత్త విశ్వాసి అప్పుడే యేసు ప్రభు నమ్ముకున్నాడు. అప్పుడే చిన్న చిన్న అద్భుతాలు చూడటం స్టార్ట్ చేశాడు. ఆ యవనస్తుడు ఏమంటాడంటే, అన్నా నువ్వు లోనా మీద చేయి పెట్టి ప్రార్థన చేయి, అది స్టార్ట్ అవుతుంది అని అంటాడు. <laughs> కొత్తగా రక్షించబడ్డాడు. జనరల్గా టూ వీలర్ ఆగిపోయింది, పెట్రోల్ ఉందా లేదా అని చూస్తాము, పెట్రోల్ ఉంది, కానీ అది సెకండ్ హ్యాండ్ బండి, ఎక్కడ పడితే అక్కడ ఆగిపోద్ది. ఆ విషయం నాకు తెలుసు. నా మైండ్లో నేనేం వెతుకుతానంటే మెకానిక్ ఎక్కడ దగ్గరగా ఉన్నాడు అని నేను వెతుకుతా, ఎందుకంటే నాకు అది అలవాటు అయిపోయింది. అయితే ఆ కొత్తగా రక్షింపబడిన యవనస్తుడు ఆయన నాకేం సజెషన్ ఇచ్చాడంటే, అన్న నువ్వు లోనా మీద చేయి పెట్టి ప్రార్థన చేయి, లోనా స్టార్ట్ అవుతుంది అని అన్నాడు. <laughs> నేను మెకానిక్ని వెతుకుతుంటే మనోడు విశ్వాసంతో ప్రార్థన చేయమంటున్నాడు. ఆ యవనస్తుడు అదే ఫెయిత్ని కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళిపోయాడు అనుకోండి. ఆ విశ్వాసాన్ని ఉపయోగించుకుని క్రమక్రమంగా అంతకంతకంతకంతకు విశ్వాసంలో ఎదిగిపోయి ఉన్నట్టుగా అయితే ఈరోజు ఆ వ్యక్తి ప్రపంచాన్ని తల్లకిందులు చేసే వ్యక్తి అయి ఉండేవాడు. కానీ ఇప్పుడు అదే వ్యక్తి ఇప్పుడు మీరు వెళ్ళి గమనించారనుకోండి, ప్రేయర్ కూడా చేసుకోవట్లా, ఆల్మోస్ట్ విశ్వాసంలో పడిపోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత చూస్తే పౌలు ఏమంటున్నాడంటే రోమాపత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో, విశ్వాసము మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు అంటున్నాడు. అంటే ఇంగ్లీష్లో ఏమనుందంటే ఫ్రమ్ ఫెయిత్ టు ఫెయిత్, విశ్వాసం నుండి అధికమైన విశ్వాసం, from faith to faith. Faith అనేది, విశ్వాసం అనేది ఒక జర్నీ. ముందుకైనా వెళ్ళొచ్చు, వెనక్కైనా వెళ్ళొచ్చు, కానీ ఒకే ప్లేస్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండరు. యేసు ప్రభు దగ్గరికి కొంతమంది వచ్చినప్పుడు యేసు ప్రభు వాళ్ళతో ఏమన్నారంటే, అమ్మా నీ విశ్వాసము గొప్పది అని అన్నాడు. ఒక ఆమెను చూసి, ఒక ఆయన్ని చూసి యేసు ప్రభు అన్నారు, నీలో ఉన్న విశ్వాసము ఇశ్రాయేల్లో నేను ఎవరిలో చూడలేదు అని అన్నారు. కొంతమందిని చూసి యేసుప్రభు అన్నారు, అల్ప విశ్వాసులారా అన్నారు. ఇంకొంతమందిని చూసి యేసుప్రభు అన్నారు, విశ్వాసం లేని మూర్ఖ తరము వార్లారా అన్నారు. అంటే ఇప్పుడు మనందరం ఉన్నాము, మీరు వాక్యం చదువుతారు, నేను వాక్యం చదువుతా, మీరు ప్రార్థన చేస్తారు, నేను ప్రార్థన చేస్తాను, మీరు ఉపవాసం ఉంటారు, నేను ఉపవాసం ఉంటా, అందరము దేవుని బిడ్డలమే.
అందరూ మంచోళ్ళే. <laughs> మనం యేసు ప్రభు దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆయన ఒక వ్యక్తిని చూసి నీ విశ్వాసం గొప్పది అని అంటారు. ఇంకో వ్యక్తిని చూసి నీలో ఉన్న విశ్వాసం ఇశ్రాయేల్లో ఎవరిలో చూడలేదు అని అంటారు. ఇంకో వ్యక్తిని చూసి అల్ప విశ్వాసి అంటారు. ఇంకొంతమందిని చూసి విశ్వాసం లేని మూర్ఖ తరం వారులారా అంటారు. మరి అందరం ఫాలో అయ్యేది ఈ బైబిలే, <laughs> అందరూ వినేది ఈ వాక్యమే. అంటే మన విశ్వాసపు జర్నీ ప్రారంభమైన తర్వాత మన లోపల ఫెయిత్ అనేది ఇంక్రీజ్ అవ్వాలి, విశ్వాసం అనేది పెరగాలి. విశ్వాసం యొక్క మూలం ఏంటంటే, విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు విశ్వాసం నుండి విశ్వాసం కలగాలి అని. ఈరోజు మనము విశ్వాసంలో ఎదిగితేనే మనం దేవునికి ఇష్టలంగా ఉండగలుగుతాం. మనం హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం ధ్యానం చేయబోతున్నాం. ఈ 11వ అధ్యాయం ధ్యానం చేయబోయే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఇందులో 11వ అధ్యాయం 6వ వచనంలో ఏం రాయబడిందంటే, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. మీరు ప్రార్థన చేయొచ్చు, మీరు వాక్యం చదవచ్చు, మీరు వాక్యం చెప్పొచ్చు, మీరు ఆరాధన చేయొచ్చు, మీరు పాటలు పాడొచ్చు, మీరు ఉపవాసాలు ఉండొచ్చు, మీరు ఏదైనా చేయొచ్చు. కానీ దేవుడు మిమ్మల్ని ఇష్టపడాలి అని అంటే మీ లోపల విశ్వాసం అనేది ఉండాలి. మీ లోపల ఎంత విశ్వాసం ఉంటుందో ఆ పరిమాణం చొప్పున దేవుడు మిమ్మల్ని ఇష్టపడతాడు. కొంతమంది పిల్లల్ని చూసామనుకోండి, వెంటనే ఎత్తుకోవాలనిపించింది. వాళ్ళు మీకు సంబంధించిన వాళ్ళు అవినా అవ్వకపోయినా చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ పాల బుగ్గలు, వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు చేసే చేష్టలు చూస్తూ ఉంటుంటే ఆ చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకుని ముద్దాడేస్తారు. వాళ్ళ రూపం, వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళు చేసే పనులు ఆకర్షణీయంగా ఉంటాయి చిన్న పిల్లలు. అదే ఏజ్లో ఉన్న కొంతమంది పిల్లల్ని దగ్గరకు కూడా తీసుకోరు. వాళ్ళ రూపం అంత అందంగా ఉండకపోవచ్చు, వాళ్ళు ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉండొచ్చు. అదే ఏజ్లో ఉన్నవాళ్ళు పరలోకం నుండి భూమి మీద ఉన్న విశ్వాసుల్ని దేవుడు చూసినప్పుడు కొంతమంది విశ్వాసుల్ని దేవుడు ఎత్తుకోవాలని అనుకుంటాడు. ఎందుకంటే వాళ్ళ లోపల దేవుణ్ణి ఆకర్షించే అంత ఫెయిత్ ఉండిద్ది. గ్రేట్ ఫెయిత్, గొప్ప విశ్వాసం. కొంతమంది లోపల అసలు విశ్వాసం ఉండదు.
మీకు సీక్రెట్ చెప్తాను వినండి. ఇది నేను కాదు, ఒక సేవకుడు చెప్పాడు. ఆ సేవకుడు బాగా ప్రార్థన చేసుకుని దేవునితో క్లోజ్గా నడుస్తున్నప్పుడు ఆయన దగ్గర కొంతమంది ప్రార్థన చేయించుకోవటానికి వస్తూ ఉండేవాళ్ళంట. వాళ్ళ ప్రార్థన విన్నపాలు వాళ్ళు చెప్తున్నప్పుడు ఈయనకి కొంతమంది వాళ్ళ అవసరాలు చెప్తా ఉంటుంటే ఈయన హృదయంలో ఏడుపు వచ్చేసేది ఆ కుటుంబం గురించి. అయ్యో వీళ్ళు ఇంత ప్రాబ్లంలో ఉన్నారా, వీళ్ళెంత దీనస్థితిలో ఉన్నారా అని లోపల ఏడ్చుకుంటా ప్రార్థన చేసేవాడంట. కొంతమంది వాళ్ళు వచ్చి ఈయనకి తమ సమస్యలు చెప్తున్నప్పుడు ఈయన హృదయంలో వాళ్ళను కొట్టాలి అన్నంత కోపం వచ్చేదంట. ఎందుకు వచ్చేది అని అంటే వాళ్ళు పైకి మంచిగానే చెప్తా ఉంటారు, కానీ వాళ్ళు దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉండినప్పుడు కొట్టబుద్ధి అవుతుందంట. ఆ విషయాలు వాళ్ళు చేసిన చెడ్డ విషయాలు ఏ ఈయనకి చెప్పరు. వాళ్ళు ఏమేమి దేవునికి వ్యతిరేకమైన పనులు చేశారు ఈయనకి చెప్పరు. వాళ్ళు మామూలుగా వచ్చి వాళ్ళు చేసిన మంచి పనులు చెప్తా ఉంటారు. కానీ దేవుడు ఇతనికి వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా చేసి చూపించినప్పుడు ఈయన కొట్టాలనిపిస్తుంది. ఇది నేను మీకు ఎందుకు చెబుతున్నానంటే, కొంతమందిని చూస్తే ఎత్తుకోవాలి అని అనుకుంటారు, కొంతమందిని చూస్తే కొట్టాలి అని అనుకుంటారు. దేవుడు కూడా పరలోకం నుండి విశ్వాసుల్ని, భూమి మీద ఉన్న విశ్వాసుల్ని చూసినప్పుడు దేవుడికి కూడా అదే ఫీలింగ్ కలిగిద్ది. కొంతమందిని చూస్తే ఎత్తుకుని ముద్దాడాలనిపించింది, కొంతమందిని చూస్తే గద్దించాలనిపించింది. ఎందుకు ఆ తేడా అంటే ఫెయిత్, విశ్వాసం. విశ్వాసం లేకుండా మీరు ప్రార్థన చేయండి, విశ్వాసం లేకుండా మీరు వాక్యం చదవండి, విశ్వాసం లేకుండా ఉపవాసం ఉండండి, విశ్వాసం లేకుండా మీరు ఆరాధన చేయండి, దేవునికి చాలా కోపం వచ్చేసిద్ది. నిజంగా కోపం వచ్చింది అలాంటి వాళ్ళంటే. మీరేమనుకుంటున్నారు? యేసు ప్రభు అంటే ఎప్పుడు దయామయుడు కరుణామయుడు సినిమాలో లాగా ఇలా చెయ్యి ఇలా పెట్టి నా కుమారి నా కుమారుడా దీవిస్తున్నా అంటాడు అనుకుంటున్నారా? <laughs> యేసు ప్రభుతో ఒక గంట సేపు మీరు గడిపారు అని అనుకోండి, ఆయన కొన్ని కొన్నిసార్లు కొట్టను కూడా కొడతారు మనల్ని. Is a dynamic personality. ఆయన దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఏకంగా తాళ్ళు తీసుకుని కొరడాలు చేసేసారు. కోపం వచ్చి యేసు ప్రభుకు ఒక్కోసారి. ఆయన మనుషుల్ని ప్రేమిస్తాడు, గద్దిస్తాడు, సరి చేస్తాడు యేసు ప్రభు వారు. ఫెయిత్ లేదనుకోండి, విశ్వాసం అనేది లేదనుకోండి, యేసు ప్రభు ఆ వ్యక్తిని ఇష్టపడలేరు. ఇక్కడ వాక్యం.